Welcome to Vijaya's Unfiltered. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే ఇది దీపాల పండుగ, అంటే వెలుగునిచ్చే పండుగ. వెలుగు చీకటిని జయిస్తుంది, మంచి చెడుపై విజయాన్ని సాధిస్తుంది. అలాంటి దీపావళిని మీరు ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ Vijaya's Unfiltered నుంచి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళిని జరుపుకుంటున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి? ముఖ్యంగా ఎలాంటి దుస్తులు ధరించాలి? లూజ్ కాటన్ దుస్తులు ధరించండి. పాలిస్టరు, సింథటిక్, పట్టు చీరలు, లాంగ్ ఫ్రాక్స్ అసలు వేసుకోవద్దు. క్రాకర్స్ని కాల్చేటప్పుడు ఫుట్వేర్ వేసుకోండి. మరియు కళ్ళల్లోకి మనకి ఆ క్రాకర్స్ రిలేటెడ్ మెటీరియల్ వెళ్లకుండా కొంచెం గాగుల్స్ కూడా పెట్టుకోండి. దీనివల్ల మనకి ఐ ప్రొటెక్షన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీరు క్రాకర్స్ అంటే మనం చిచ్చుబుడ్లు అలాంటివి కాల్చినప్పుడు మ్యాచ్ స్టిక్స్ తోటి అంటే అగ్గి పుల్లలతో మీరు అసలు వెలిగించొద్దు. లాంగ్ స్టిక్ తీసుకొని దాంతో వెలిగించడం వల్ల మన చేతులకి ఎటువంటి బర్న్స్ అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మనం పిల్లల చేతికి మీరు క్రాకర్స్ ఇవ్వద్దు. పెద్దవాళ్ళు దగ్గరుండి వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా క్రాకర్స్ అనేవి కాల్పించండి. వాళ్ళ చేతికి ఇవ్వడం వల్ల వాళ్ళు ఎక్కువగా చేతులు కాళ్ళు కాల్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లల విషయంలో మరీ ముఖ్యంగా జాగ్రత్త తీసుకోండి. క్రాకర్స్ ఎప్పుడు క్రౌడెడ్ ప్లేసెస్లో అంటే మన రూమ్స్లోని, కారిడార్స్లోని, బాల్కనీస్లో కాల్చొద్దు. ఫ్రీ ప్లేస్లో క్రాకర్స్ కాల్చడం వల్ల మనకి క్రాకర్స్ వలన వచ్చే బర్న్స్ అనేవి అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్, క్రాకర్స్ మిగిలిపోయినాయి అని చెప్పేసి మీరు ఇంట్లో ఎప్పుడూ స్టోర్ చేసుకోవద్దండి. దానివల్ల ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వీలైనంత వరకు పండగ అయిపోయిన వెంటనే మీ క్రాకర్స్ని కూడా కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇయర్కి స్టోర్ చేసుకోవడానికి మాత్రం ఉంచుకోవద్దు. నెక్స్ట్, కొంతమంది ఏంటంటే వాళ్ళ ఆనందం కోసం సౌండ్స్ బాగా వస్తాయని చెప్పేసి క్రాకర్స్ని గాజు సీసాల్లో పెట్టడము, లేకపోతే ఒక డబ్బాల్లో పెట్టి పేల్చడం లాంటివి చేస్తాయి. దీనివలన సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలా ఎప్పుడూ చేయొద్దండి. క్రాకర్స్ని సింపుల్గా నార్మల్ వేలో కాల్చడానికే ట్రై చేయండి. మీరు క్రాకర్స్ కాల్చేటప్పుడు మీకు వీలైనంత దగ్గరలో కొంచెం వాటర్ని అనేది స్టోర్ చేసుకోండి. ఎందుకంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మనకు ఫైర్ యాక్సిడెంట్ అయితే వాటిని ఆర్పడానికి మనకి వాటర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఓకే, కాబట్టి మీకు అన్ని జాగ్రత్తలు తెలుసు, బట్ నా ఛానల్ ద్వారా కూడా కొంచెం చెప్పి మిమ్మల్ని అవగాహన కల్పించాలని అనుకుంటున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పండగను ఆనందంగా చేసుకోండి. Thank you.